హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన విజయనగరం లాగ్స్ రీసెంట్గా నేను గజపతి నగరంలోని ప్లే స్కూల్ కోసం ప్రోమో పెట్టాను కదండి వాళ్ళు స్టేజ్ మీద ఎలా పెర్ఫార్మెన్స్ చేశారు అనేది ఈ వీడియో ద్వారా ముందు మనం తెలుసుకుందాం ఒక్కసారి చూసేయండి Okay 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 thank you more thank you very good bahut good okay clap Another. What? There are four types. Road, water, air, well and Thank you all of you. Good, good, good मैम जी ओके थैंक यू कम एवरीवन मैं ले मिस्टर विस्ली मैं स्कूल लेविस पब्लिक स्कूल एजुकेशनल के दी क्यूमेन टॉपिक के सेजंस सेजंस आर फॉर 10 दे आर स्प्रिंग Good morning good good, good, good. My name is Vosthas. My school name is Safavadar Class School. I am studying in the KG. The topic is transport means carrying people one place to some place. There are four types air, water, electric, wood. Thank you. Thank you all of you. Good, good news, Kasti. वजुन ने वजुन ने माय नेम इज सिसीलता वजुन ने आई कम फ्रॉम वजुन ने माय नेम इज दरवेश ओके गुड माय फादर नेम इज कुमार कौशिक द श्री व्हाट इज योर स्कूल नेम आ फॉर बेस्ट गुड आकी रन्नान ने के हिशिता व्हाट इज योर फेवरेट कलर नो कलर आ रही है वो ही जो मेरा बेस्ट फ्रेंड हाँ किधर शेर शेर व्हाट इज अवर नेशनल एनिमल मांगोता ही है अक्षय व्हाट इज अवर नेशनल पार्क इकब ओस्तासी व्हाट इज अवर विलेज में गेटबिट मज़लाब लगा स्मागन डैडी करो अक्षय व्हाट इज अवर नेशनल फ्लेवर नाटक पुरी व्हाट इज our नेशनल फ्लैग? Tiranga. Dhanmi Sri. Say aeroplane spelling. A E A E R O P L A N E N G A E P L के बुक Aki say से spelling. B O O K book. Arya say car spelling. C A R C A N. Nikila say लोहिता से डक्स स्पेलिंग डू यू से गेटर्स दशे से सेफिश स्पेलिंग ए फा सेफिश हिशिता से गॉड स्पेलिंग यू वांट गेट गॉड ओस द सी से इग्लू स्पेलिंग आई जी एल ओ आई ग्लू अक्षय से काइट स्पेलिंग डन आई काइट क्या ई काइट नहीं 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 పాటు ప్లే కూడా ఇక్కడ అది అని చెప్పే మా పిల్లలకి ఇక్కడ స్టేజ్ పై మీ ముందు వినిపించడం జరిగింది ఓకే థ్యాంక్ యూ ఇప్పుడు మా నర్సరీ పిల్లలు చాలా లోపల ఉన్నట్టున్నారు వాళ్ళు నర్సరీ పిల్లలు ఒకసారి పిలిచే ఇప్పుడు ఆ ప్రిన్సిపల్ సార్ చెప్పినట్టు మేము కూడా లైవ్ లోనే చూసాము మీరు ఇప్పుడు వీడియోలో కూడా చూసే ఉంటారు వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉన్నది ఏంటనేది సో ఇక్కడ పిల్లలు ఏంటంటే చిన్న వయసులోనే అంత బాగా జ్ఞానము అంత బాగా తెలివితేటలు తీసుకురావడానికి నిజంగా ఆల్ఫాబెట్ ప్లే స్కూల్ యాజమాన్యం అంత గ్రేట్ ఎఫర్ట్స్ అని చెప్పచ్చు ఇక్కడ ప్రతి ఒక్క పిల్లడు కూడా ఆ ప్రిన్సిపల్ సారు అండ్ మేనేజ్మెంట్ ఏం చెప్పితే ప్రతీది కూడా బాగా మైండ్లో పెట్టుకొని ప్రతీది చేస్తున్నారు ఇక్కడ పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు కదా ఏంటంటే మనకి యూట్యూబ్లో పెడితే కాపీరైట్స్ పెడతాదని మనం మ్యూట్లో పెట్టేసి నేను మీ ఇదంతా చెప్పడం అనేది జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా అంటే డల్లర్ స్టూడెంట్ అనేది ఎక్కడ మనకి కనిపించలేదు ప్రతి ఒక్క స్టూడెంట్లో కూడా ఎంతో జ్ఞానం తెలివితేటలు చాలా బాగా నాకు కనిపించాయి నేనైతే చాలా బాగా ఇంప్రెస్ అయ్యాను ఇక్కడ చూస్తున్నారు కదా మన యాజమాన్యం ఎలా అయితే చెప్తున్నారో ప్రతిదీ కూడా పిల్లలు అదే విధంగా నేర్చుకుంటున్నారు అలాగే స్కూల్లో కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా నేర్చుకున్నారు ओके व्हाट इज स्कूल ने पार्क स्कूल दिस क्लास इज स्टडी एलकेजी ओके व्हाट जो ऑन ने एक नाइन आयन व्हाट इज ऑन नेशनल एनिमल टाइगर हम्म ओके व्हाट इज ऑन ने तीन व्हाट इज ऑन नेशनल एनिमल इंडियन नेशनल फ्रूट मैंगो ओके नेशनल एंथम సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే పెద్ద పిల్లలు ఒక స్కిట్ చేశారన్నమాట మీరు అనుకోవచ్చు ప్లే స్కూల్లో పెద్ద పిల్లలు ఏంటి అని కాకపోతే ఇక్కడ యాజమాన్యం ఈవినింగ్ టైంలో ట్యూషన్ కూడా రన్ చేస్తుంది మాట ఆ ట్యూషన్ పిల్లలు సరదా పడి మేము ఒక స్కిట్ చేస్తామనే ఆనందంతో వాళ్ళు చేశారు ఈ స్కిట్ వచ్చేసి ఒక పేరెంట్స్ పిల్లలకి మధ్య ఉన్న సంఘర్షణ అన్నమాట అంటే ఈ రోజుల్లో చూస్తున్నారు కదా పేరెంట్స్ వాళ్ళ పనుల్లో వాళ్ళు పడిపోవడం పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోవడం సో ఆల్ డిస్టెన్స్ ఎలా పెరిగిపోతుంది ఫ్యూచర్లో ఎంత బాధ కలుగుతుంది అనేది ఈ మెసేజ్ ద్వారా మనకి చూపించారు నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ మెసేజ్ చూసి వాళ్ళ స్కిట్ చూసి ఎంత బాగా చేశారు అనేది మీరు కూడా ఇప్పుడు చూస్తారు ఒక్కసారి చూసేయండి మీ అమ్మా నాన్న రావడానికి టైం అవుతుంది వెళ్ళి పడుకోండి మేము పడుకో ఏ పిల్లలు ఇంకా పడుకోలేదా టైం అవుతుంది వెళ్ళి పడుకోండి టైం అవుతుంది అన్నంతేనండి అమ్మా అమ్మా అన్నం పెట్టవా నచ్చని వరి కొంత పిల్లలు పిండి పెడతా తెలిసే పేరెంట్స్ పేరెంట్స్లో వస్తున్నారు రా అమ్మ నాకు రేపు రావడం కావద్దు పిల్లలు వెళ్ళి నాన్న అడగండి నాన్న నాన్న రేపు మా స్కూల్లో డే ఫంక్షన్ అందరి పేరెంట్స్లో వస్తున్నారు రా నాన్న అదే పిల్లలు నాకేమీ ఆఫీస్ ఆఫీస్లో వస్తుందిరా మీ ప్రిన్సిపల్ సార్ ఫోన్ చేసి ఆ డ్యాన్స్ పంపించమంటారు ఎల్లం అదే తిన్నో నేను అక్కడ హాస్టల్లో జాయిన్ చేస్తున్నాను అక్కడ అరే తిన్నో నేను అక్కడ హాస్టల్లో జాయిన్ చేస్తున్నాను అక్కడికి వెళ్ళి చక్కగా చదువుకోరా నేను బాగా ఉన్నా చిన్న నువ్వులు ఉన్నా నేను ఇక్కడ టాప్ పొజిషన్ లో ఉన్నాను నాన్న మీరు ఎలా ఉన్నారు మీరు లేని లోటు ఇప్పుడెప్పుడో తెలుస్తుందిరా చిన్న మీరు అప్పుడప్పుడు వచ్చి చూస్తూ వెళ్ళండి రా అలాగే నాన్న పిల్లల తల్లిదండ్రులు ఒక విడతీ అని అనుబంధం ఇది పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు సమయం కేటించలేకపోవడం వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళు తల్లిదండ్రులకు సమయం కేటాయించలేకపోవడం మీ బిజీ వర్క్ లో మీ పిల్లలకు కొంత సమయం కేటాయించండి దయచేసి గుర్తుంచుకోండి ఓకే చాలా బాగా చెప్పారు మంచి మెసేజ్ అయితే ఈ యాన్యువల్ డే ఫంక్షన్ కి కొంతమంది ముఖ్య అతిథులైతే వచ్చారన్నమాట అందులో ముఖ్యమైన వ్యక్తి విజయనగరం జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీకి చైర్మన్ అయిన సుధాకర్ పట్నాయక్ గారు విచ్చేశారు ఆయన అయితే చాలా బాగా చెప్పారు పిల్లల గురించి ఆయన మాటల్లోనే మనం వినేద్దాం కొన్ని మాటలు నెక్స్ట్ ఈయన కూడా వన్ ఆఫ్ ద చీఫ్ గెస్ట్ మాట ఈయన రాజగోపాల్ పట్నాయక్ గారు ఈయన లిటిల్ ఫ్లవర్ స్కూల్ కి మాట నెక్స్ట్ వీళ్ళందరూ కూడా పిల్లల్ని బ్లెసింగ్ చేయడానికి మనం ముందుకి వచ్చారు వాళ్ళ మాటల్లోనే ఇప్పుడు ఒకసారి వినేద్దాం చూసేయండి లక్ష్యం ఏర్పరచాలంటే కావాలి అది ఒక కష్టం కృషితో పాటు ఈ జనరేషన్ లో అనుభవం కూడా మనకు కావాలి అది మనం ఏదో చేస్తే వచ్చేది కాదు అనుభవం నేర్చుకుంటే ఇంకా సక్సెస్ఫుల్ గా రన్ చేయొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం అందుకనే వీళ్ళు వచ్చినందుకు చాలా ఈ మా గురువులో వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఒకసారి క్లాప్ థ్యాంక్ యూ ఓకే ఇప్పుడు సుధాకర్ సార్ కొంచెం మా పిల్లల గురించి అదేవిధంగా మా స్కూల్ మా పేరెంట్స్ అందరు కూడా ఒక మంచి మెసేజ్ ఇస్తారని కోరుకుంటున్నాను సార్ ఇంతకుముందు ఫస్ట్ ఛానల్స్ కూడా నేను వచ్చాను అప్పటికెప్పటికి హరీష్ చాలా చక్కగా డెవలప్ చేశాడు ఒక అబ్బాయి వాళ్ళ ఫాదర్ అడిగాడట డాడీ మీ టైంలో టీవీలు లేవు సెల్ ఫోన్లు లేవు కంప్యూటర్లు లేవు మీకు ఎలా కాలం గడిచేది ఇప్పుడు మాకు ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు మాకు టైం పాస్ అవుతుంది అంటే ఆ తండ్రి చెప్పాడట ఈరోజు మీకు మాకేమి లేకపోవచ్చు కానీ అప్పుడు అప్పుడు మా మేము చక్కగా ప్రతిరోజు స్కూల్ అయిపోయిన తర్వాత సాయంత్రం వరకు చీకటి పడే వరకు పిల్లలందరూ ఆడుకునేవాళ్ళం అప్పుడు దీపాల దగ్గర కూర్చొని చదువుకునే వాళ్ళం ఒక గంటలు చదివేసి నిద్ర వచ్చేసి చక్కగా పడుకునిపోయే వాళ్ళమే ఆ వెన్నెళ్ళు ఆడుకోవడం అలాగే మా ఫ్రెండ్స్ ఉండేవారు మరి ఎటువంటి ఏర్పాటు రోజు లేకుండా ఒకరింటికి ఒకరికి వెళ్ళి ఏదంటే అక్కడ ఉంది తినేసే వాళ్ళమే వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకుంటారో మమ్మల్ని ఎలాగో చూసుకొని ఆదరించేవారు ఆ విధంగా ఉండేది అందుకే మా మాకు ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంది కానీ ఇప్పుడు మీరు సెల్ ఫోన్తో కంప్యూటర్లతోని మీరు కాలం గడుపుతున్నారు అందుకే మీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉంటుంది హాస్పిటల్ ఎక్కువగా వెలిసాయి అని చెప్పాడంట ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మీ పిల్లల్ని పే స్కూల్ పే స్కూల్లో జాయిన్ చేశారంటే మీ పిల్లల ఆరోగ్యాన్ని మీరు కాపాడినట్టు అర్థం మీరు చూస్తున్నారా లేదో పిల్లలు భోజనం చేసేటప్పుడు కూడా సెల్ ఇస్తే కానీ భోజనాలు చేయట్లేదు అంత దారుణంగా సెల్ క్రియేట్ అయిపోయారు ఇప్పుడు పిల్లలు అటువంటి పరిస్థితుల్లోనే ఇంకో వన్ ఆఫ్ ద గెస్ట్ వచ్చేసి ఈయన సన్యాసరావు గారు అన్నమాట అక్షయ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరెస్పాండెంట్ కొంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల కోసం ఏం చెప్పారు అనేది ఈ వీడియో ద్వారా ఒకసారి తెలుసుకుందాం ఒక్కసారి చూసాయండి ఇప్పటికి నేను లంచ్ బాక్స్ రెడీ చేశాను బాబుని అయితే రెడీ చేశాను పాపను రెడీ చేద్దామనే టైంలో కొంచెం ప్రాబ్లం వల్ల పాపను రెడీ చేయలేకపోయాను ఆటో అయితే నేను ఉద్యోగంకి వెళ్ళడం వల్ల కొంచెం పిల్లలకి కొంచెం కేర్గా చూడలేకపోతున్నాను హరిష్ సార్ని అయితే నేను ఒక టీచర్గా కాకుండా ఫ్యామిలీ మెంబర్లా టీచ్ చేస్తాను ఏ ప్రాబ్లం వచ్చినా సార్తో మాట్లాడతాను బాబుకి ఎలా రెడీ చేసి విడిచిపెట్టాను ఎప్పుడు ఆటో వస్తే ఎవరో ఒకరికి వెళ్తాను నాన్నమ్మ కానీ నా డాడీ కానీ నేను కానీ నేను నా టైంలో ఎవరు వెళ్ళలేకపోయాము తన మట్టుకు తానే క్యారెస్ బ్యాగుము స్కూల్ బ్యాగు రెండు తయారు చేసుకొని వాడే వెళ్ళి ఆటో ఎక్కిపోయాడు పదప్పుడు మాకు వీలై మేము ఫోన్ చేసాం సార్కి మేడంకి ఫోన్ చేసినప్పుడు సార్ దరిసి వచ్చాడా ఇంకా మీ బాబుని చూసుకోలేదు అంటే దరిసీ వచ్చాడు మేడం అని చెప్పారు చాలా హ్యాపీ ఫీల్ అయినాయి ఎందుకంటే బాబు మీ చూడలేకపోయినా తన మట్టుకు తను స్కూల్కి వెళ్ళిపోతున్నాడు వాడు చదువుకున్నా లేకపోయినా మాకైతే బాధ అనిపించలేదు కానీ స్కూల్ అనగానే వెంటనే వెళ్ళిపోయి స్కూల్కి నుంచి నాలుగు గంటలకు వచ్చిన తర్వాత ఐదు గంటలకు చూసినప్పుడు కూడా వెళ్ళిపోతున్నాడు బాబునైతే సో ఈ పిల్లలకి ప్రతిభకి ఫలితంగా మెడల్స్ ఇవ్వడం జరిగింది మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా వాళ్ళు బ్లెస్సింగ్స్ అందుకుంటూ పిల్లలకి మెడల్స్ ఇవ్వడం అనేది ఈ వీడియోలో ఒకసారి చూసేద్దాం

వాస్తవం చెప్పాలంటే సార్ బ్లస్ అణిశ్రీ ఓకే మేడం గారు మేడం గారికి వచ్చేసి మేడం గారు రండి మీరు బ్లస్సింగ్ ఇవ్వండి ఆరాధ్యకి సార్ మీరు కూడా ఒకసారి సార్

గుడ్ ఈవెనింగ్ పెద్దలందరికీ అందరికీ కూడా గుడ్ ఈవెనింగ్ అయితే నేను విజయనగరం నుంచి వచ్చాను అందుకే నేను క్లాస్మేట్స్ మాట ఇలా ఫంక్షన్ అవుతుంది అంటే సో ఇక్కడికి వచ్చాను యాక్చువల్లీ ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియోస్ అన్నమాట నేను కూడా టీచర్ని విజయనగరంలో ఉన్న స్కూల్లో టీచర్ని వన్ ఆఫ్ ద టీచర్ని అండ్ యూట్యూబ్ వీడియోస్ కోసం ఇక్కడ కూడా ఒక వీడియో జరుగుతుంది కదా ఏదైనా తీద్దాం కదా నేను ఇక్కడ వచ్చాను బట్ ఇక్కడ చూస్తుంటే టేబుల్ మీద కూర్చోలేని పిల్లలు టేబుల్స్ చెప్పేస్తున్నారు ఇక్కడ నిజంగా ఎంత బాగా టీచ్ చేస్తున్నారు అంటే నేను జలక్స్ ఫీల్ అవుతున్నాను నిజంగా జలస్ ఫీల్ అవుతున్నాను ఐ హావ్ వన్ టీ ఫోర్ ఇయర్స్ అండ్ టీచ్ చేస్తున్న కూడా ఇలాగే ఇంత బాగా రన్ ఇంకా మంచి సపోర్ట్ ఇస్తూ మీ ఏరియాలో ఇంకెవరైనా వాళ్ళ చేతిలో పెట్టేయండి చాలు చూసుకుంటారు అంటారా ఇంకా ఇంకా మంచిగా వెళ్తూ మంచి మంచి బ్రాంచెస్ పెడుతూ మా విజయనగరంలో కూడా అంటే ఇది విజయనగరం అనుకోండి అక్కడ విజయనగరం లోకల్లో కూడా మంచి స్కూల్ పెద్దలు పెట్టాలని మేము కూడా అందులో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ ఈ వీడియో గజపతి నగరం దగ్గరలో ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అడ్మిషన్స్ అయితే ఓపెన్ అయి రెడీగా ఉన్నాయి ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి రీజనబుల్గా ఉన్నాయి ఫీజెస్ కూడా చాలా బాగా కేర్ చేస్తారు చాలా బాగా చూసుకుంటారు మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను ఒక్కసారి చెక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ డూ సబ్స్క్రైబ్ మన విజయనగరం బ్లాగ్స్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ కామెంట్ గాయ్స్